కేంద్ర ప్రభుత్వం పెట్రోల్ డీజిల్ పై ఎక్సైజ్ సుంకం పేరుతో లీటర్పై రెండు రూపాయలు పెంచడాన్ని ప్రభుత్వం విరమించుకోవాలి. పెరిగిన గ్యాస్ ధరలు రద్దు చేయాలని సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. పెంచిన ఎక్సైజ్ సుంకాన్ని రద్దు చేయాలని, గ్యాస్ ధరలు తగ్గించాలని, ఆటో కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు A P Auto and Trolley Drivers Union C I T U Old City Committee ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఓల్డ్ సిటీ ఆటో కార్మిక సంఘం అధ్యక్ష ఉపాధ్యక్షులు డి కుమార్ అధ్యక్షతన జరిగిందని నిరసన కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆటో కార్మిక సంఘం సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి K Prabhakar, C I T U Old City ప్రధాన కార్యదర్శి ఎం విజయ్, ఆటో యూనియన్ ఓల్డ్ సిటీ కార్యదర్శి పి మహయూద్ మాట్లాడుతూ, పెరిగిన ఎక్సైజ్ సుంకం వల్ల ప్రజలపై భారం పడదని, పెరిగిన ధరలు కంపెనీలు భరిస్తాయని చెప్పడం ప్రభుత్వానికి తగదన్నారు. పెరిగిన ధరలను ఎల్లకాలం కంపెనీలు భరించలేవని, ఎప్పుడో ఒకప్పుడు పెరిగిన ధరలను వినియోగదారుల మీద వసూలు చేస్తారని వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో auto union old city C I T U నాయకులు నాగరాజు, నూర్బాయ్, కృష్ణ, రామకృష్ణ, సురేష్, నాసిర్, అయ్యన్న మరియు వివిధ ఆటో అడ్డాల నాయకులు, డ్రైవర్లు పాల్గొన్నారు.
అనేది ఆ యొక్క చమురు సంస్థల మీద పడుతుంది. అది అయితే నిన్న కేంద్ర మంత్రి కూడా ప్రకటిస్తూ ఈ యొక్క దాన్ని ప్రజలపై రుద్దడం లేదు. అది కార్మికులను దోపిడీకి గురి చేస్తున్న ఏ చట్టాలను వచ్చేంత వరకు ఆటోలపై పోవాలమండి వైఖరి, ఆ కార్మికుల ప్రభుత్వాల వైఖరి, కార్మిక ప్రభుత్వం వైఖరి. సిఐటియు, సిఐటియు సెన్సార్ సిస్టాన్ని వెంటనే, సెన్సార్ సిస్టాన్ని వెంటనే.